హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెండు రకాల breakfast recipe చూపిస్తాను. రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఫస్ట్ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసి చూపిస్తాను, చూసేయండి.
ఈ టేస్టీ
స్నాక్స్ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని జస్ట్ ఒక రౌండ్ అలా తిప్పేసుకోవాలి కోర్స్గా. కరివేపాకు మరీ పేస్ట్ అయిపోతే బాగోదు కాబట్టి ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ని బాగా మరిగించుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్ట్, ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అది వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళతో అంత పిండిని కలిపేసుకొని టూ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇది కొద్దిగా చల్లారుంటుంది. ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేసుకోవాలి రౌండ్గా. ఇలా చేసుకొని ఒకటి ఏదైనా కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఇలా పెట్టేసుకొని పైనుంచి కవర్ పెట్టుకొని ఇంకొకటి లేదా ఆ కవర్ని ఇలా మధ్య పెట్టేసుకొని పూరి కర్ర ఉంటుంది కదా, ఆ పూరి కర్రతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటిది ఒక ఎడ్జెస్ ఉన్న క్యాప్ కానీ ఏదైనా తీసుకొని బౌల్ లాంటిది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అన్నీ ఒకే సైజులో చూడ్డానికి చాలా బాగుంటాయి. చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి.
వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ప్లేట్కి ఆయిల్ కానీ లేదంటే కవర్ కానీ వేసి ఆ ప్లేట్లో ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఈ మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఉండలాగా చేసుకొని మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, ఇది బాగా పొంగాక కదపాలి. ఇలా పొంగాక ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇలా ఒకటి కాగాక ఇంకోటి వేసుకోవాలి, అప్పుడైతేనే మనకు బాగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటే చాలా బాగా పొంగుతున్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వేసింది సెకండ్ వేసింది మీకు తేడా తెలుస్తుంది కదా, కాబట్టి ఆయిల్ బాగా హీట్ చేసుకొని మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా మనము ఇలా చేసి పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి క్యాబేజీతో చేసుకునే ఈ ఊతప్పం లాంటి దోశ చాలా టేస్టీగా ఉంటుంది, ప్లఫీగా పొంగి. మనం రెగ్యులర్గా దోశ వేసుకోవడం కంటే ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా నచ్చుతుంది.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపుకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మూడు పచ్చిమిర్చిని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యాబేజ్ని చాలా సన్నగా తరిగి ఒక కప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీ ఆయిల్లో బాగా మగ్గే వరకు కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, మళ్ళీ మనం పిండిలో కలుపుతాం కాబట్టి తక్కువ వేసుకోండి. ఇలా బాగా మగ్గనివ్వాలి. ఈ క్యాబేజీ అంతా ఆయిల్లో బాగా మగ్గాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు దోశపిండి తీసుకోవాలి. నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే రెగ్యులర్గా దోశపిండి. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ ఫస్ట్ యాడ్ చేసాం కాబట్టి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి ఆ పోపు వేసేసుకోవాలి.
ఇది పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీకు వంట సోడా వద్దనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదు, బట్ వంట సోడా వేసుకుంటేనే చాలా ప్లఫీగా వస్తుంది పొంగి. ఇలా బాగా కలుపుకోవాలి బీట్ చేసినట్టుగా. పిండిని ఇలా ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయన్నమాట ప్లఫీగా. చూడండి, పిండి కూడా ప్లఫీగా తయారవుతుంది ఇలా బీట్ చేయడం వల్ల. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, దోశ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, బట్ కర్రీ ప్యాన్ పెట్టాను నేనైతే. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ అంతా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా వేసేసుకోవాలి. మనం ఎక్కువ దోశలాగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వేసేసి అలా వదిలేసేయాలి. క్యాప్ పెట్టేసుకొని వన్ మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, బాగా కుక్ అవుతుంది. క్యాప్ పెట్టడం వల్ల పైన కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా కొద్దిగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు తీసేసుకోవడమే. మనకి ఇందులోకి చట్నీ కూడా అవసరం లేదు, స్పైసీగా అలా తినేసేయచ్చు. ఎప్పుడు దోశ, ఇడ్లీ, పునుగులు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం Maa inti vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.